శ్రీ భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం నందు మొదటి శ్లోకమైనటువంటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవః మామకాహ పాండవాశైవ కిమకుర్వత సంజయ, ఇదే శ్లోకాన్ని ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సువః మామకాహ పాండవాశైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఇక్కడ సంభాషణ చేసి ధృతరాష్ట్రునికి సంజయునికి మధ్య సంభాషణ జరుగుతుంది. అయితే ఎక్కువ సంజయుడే సమాధానం చెప్తాడు. అయితే ఈ మొదటి శ్లోకంలో, ఈ మొట్టమొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడితో అంటున్నాడు ఏమని, సంజయ, నా వారులగు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అదేవిధంగా పాండవపక్షం వారగు ధర్మరాజు, భీముడు, అర్జునుడు వీరందరూ కూడా యుద్ధము చేయటానికి కుతూహలంగా ఉన్నారు. ఉండి పుణ్యభూమియగు కురుక్షేత్రమున వీళ్ళు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుడితో మాట్లాడు మాట్లాడాడు. ఇది దీని యొక్క భావం. అయితే ఈ పాండవులు కౌరవులు ఇద్దరు కూడా కురుక్షేత్రంలోనే యుద్ధం ఎందుకు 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 స్టార్ట్ చేశారు? దీనికి శ్రీకృష్ణ భగవాను యొక్క సలహా ఏమిటి? ఆయన అక్కడ ఎందుకు స్థలాన్ని నిర్దేశించాడంటే, అయితే ఎందుకు చేశాడే దాని మీద అర్థం ఏంటంటే, అసలు ఈ భగవద్గీత మొత్తం కూడా ఈ శ్లోకము మనకి ధర్మక్షేత్ర అంటే ధర్మశబ్దంతోనే మనకి ఇక్కడ శ్లోకం ప్రారంభమైంది. అదేవిధంగా ధృత ధృతరాష్ట్రుడు అంటే ఎవరు తెలుసుకోవాలి మనం. ధృతరాష్ట్రుడు అంటే ఎవరంటే దాని యొక్క అర్థం ఏంటంటే, తనది కాని రాష్ట్రాన్ని తనదని భావించి తన కుమారుడితో పాలింపబడేవాడే ధృతరాష్ట్రుడు అవుతాడు. అంటే తనది కాని ఆశించేవాడు ఎవడైనా సరే వాడు ధృతరాష్ట్రుడే. తన వస్తువు తను తీసుకునేవాడు ధర్మాత్ముడు అవుతాడు, ఎదురువాడు వస్తువు తీసుకునేవాడు దుర్మార్గుడు అవుతాడు. ఆ దుర్మార్గుడే ధృతరాష్ట్రుడు. అయితే ఈ ధృతరాష్ట్రుడు తన యొక్క అజ్ఞానంతో యుద్ధానికి కుమారుల్ని పురిగొల్పాడు. చాలామంది ధృతరాష్ట్రుడు చాలా మంచివాడు అని చెప్తారు. కాదు, ధృతరాష్ట్రుడు మొత్తం కూడా అతని ఆలోచనలు మొత్తం కూడా అనేక రకాలుగా కూడి ఉండి చెడ్డ ఆలోచనలతోనే రాజ్యం తన పొందాలని, పాండురాజు చెందకూడదని అనేక రకాలటువంటి మాయలు మోసాలు చేసి కొడుకు అప్పచెప్తాడు. అది ధృతరాష్ట్ర యొక్క పన్నాగం. అయితే కురుక్షేత్రం అనగా ఏంటంటే, ఈ కురుక్షేత్రం అనేది ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. అయితే ఈ ఎంత గొప్ప పుణ్యక్షేత్రం అంటే ఇక్కడే చాలామంది మహామునులు, ఋషులు తపస్సు చేశారు. అదేవిధంగా ఈ కురుక్షేత్రం ఎక్కడ ఉంది అనే అంశానికి మనం వచ్చినట్లయితే పంజాబ్ రాష్ట్రంలోని అంబాలా పట్టణానికి దక్షిణాన ఉంది. అదేవిధంగా ఢిల్లీ పట్టణానికి, ప్రస్తుతం మన భారతదేశ రాజధాని ఢిల్లీ పట్టణానికి ఉత్తరాన వెలసి ఉంది. అదేవిధంగా ఈ కురుక్షేత్ర ప్రాంతంలో పూర్వం బ్రహ్మదేవుడు తన యొక్క జ్ఞానాన్ని పెంపొందించడం కోసం తపస్సు చేశారు. అదేవిధంగా ఇంద్రుడు తన యొక్క పోయిన రాజ్యాన్ని తిరిగి పొందడం కోసం తపస్సు చేశారు. అదేవిధంగా అగ్నిదేవుడు ఇక్కడ తన యొక్క శక్తిని పెంచుకోవడం కోసం తపస్సు చేశారు. అదేవిధంగా ఈ కౌరవులకు పాండవులకు మూల పురుషుడైనటువంటి కురు మహారాజు కూడా ఇక్కడ ఈ ప్రాంతాన్ని వ్యవసాయం చేసి కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఆహార ధాన్యాలు అందించారు. అంటే ఈ పంట పొలాల నుంచి వచ్చిన ధాన్యంతో చాలామంది ఆకలి తీర్చారు కాబట్టి ఈ కురుక్షేత్రం పుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఆ ఇంతటి మంది ఇంత పెద్ద మేలు చేస్తున్నాడు, ప్రపంచానికి మేలు చేస్తున్నటువంటి కురు మహారాజుకు ఇంద్రుడు ఇంద్రాది దేవుడు ఇంద్రుడు ఒక వర వరాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ వరాన్ని అయితే, ఎవరైతే ఇక్కడ తపస్సు చేసినా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అదే ఎవరైతే ఇక్కడ జన్మిస్తారో వాళ్ళు చాలా గొప్ప గొప్ప రాజులు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. ఎవరైతే ఇక్కడ పితృదేవతలకి పితృతర్పణ చేస్తారో వారు యొక్క పితృలు అంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పుణ్యలోకాలకు వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ మనుషులు కానీ ఋషులు కానీ ఎవరైతే ధర్మకార్యాలు చేస్తారో అవి ఫలిస్తాయి. అర్జునుడు కుమారుడైనటువంటి అభిమన్యుడు పద్మవ్యూహంలో మరణించిన తర్వాత తను మళ్ళీ పుణ్యలోకాలకి వెళ్తాడు, ఉత్తమ లోకాలకు వెళ్తాడు. ఆయన తండ్రి కావడం వల్ల మళ్ళీ అంటే గత జన్మలో ఆయన తండ్రి చంద్రుడు కాబట్టి చంద్రుడి దగ్గరికి వెళ్ వెళ్తాడు. అదేవిధంగా ఇక్కడ మరణించినటువంటి మహారాజులు, ఆ మహారాజులు ఎవరంటే మహాభారతంలో మీకు దుర్యోధనుడు కానీ, కర్ణుడు కానీ, దుశ్శాసనుడు కానీ, అదేవిధంగా భీష్మాచార్యులు కానీ, అదేవిధంగా ద్రోణాచార్యులు కానీ, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలామంది మహారాజులు ఉన్నారు. ఈ మహారాజులందరూ కూడా కురుక్షేత్ర యుద్ధం తర్వాత వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తాడు. ఎందుకంటే యుద్ధంలో మరణించిన వాళ్ళు వీరమరణం పొందితే వాళ్ళు స్వర్గాన్ని అధిరోహిస్తారు కాబట్టి స్వర్గానికి వెళ్తారు. కాబట్టి ఈ ఈ ధర్మక్షేత్రం అంటే ఈ క్షేత్రంలోనే శ్రీకృష్ణ భగవానుడు కౌరవులకి పాండవులకి యుద్ధాలని జరిగేలా ఏర్పాటు చేశారు. అందువల్ల కురుక్షేత్రం అనేది ఎంతో గొప్ప మహిమ గలటువంటి ప్రాంతము. దీన్ని ఎప్పుడు కూడా భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు దీన్ని ఎప్పుడు ఆ ప్రాంతాన్ని ఎప్పుడు ఆయన పరిశీలిస్తూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని ఎప్పుడు చల్లని చూపులు చూస్తూ ఉంటారు. జై శ్రీకృష్ణ, జై దుర్గా భవాని.